వాళ్ళిద్దరి పొత్తు మీద.
pawankalyan పొత్తు మీద pawankalyan గురించి మాట్లాడటానికి నాకు తెలిసి ఏమీ లేదండి.
హ్మ్.
pawankalyan అంటే నాకు మీరు సినిమా యాక్టరే కదా pawankalyan అంటే, అదే చిరంజీవి వాళ్ళ తమ్ముడే మీరు అంటుంది.
హ్మ్.
అంటే ఇంకో pawankalyan అని మాకు తెలిసిన అబ్బాయి ఉన్నాడు, చిరంజీవి వాళ్ళ తమ్ముడే మీరు అంటుంది.
ఆ! అవును.
చిరంజీవి వాళ్ళ తమ్ముడు అంటే ఆయన మరి రోజుకో మాట మాట్లాడుతున్నాడు, గంట కూడా మాట్లాడతాడు. నేను సీఎం అవుతానికి సంసిద్ధంగా ఉన్నానంటాడు. కాసేపు మరుసటి రోజేమో మరి అది డ్రగ్స్ ఎఫెక్టే అనుకుంటున్నాను నేను. మరుసటి రోజు వచ్చేసరికి నేను సీఎం కాడ అర్హుడిని కాదు, నేను ఈసారి ఒంటరిగా పోటీ చేసి నేను ప్రాణత్యాగం చేయలేను, నేను chandrababu నాయుడుతో పొత్తు పెట్టుకోనని అంతకుముందు చెప్పాడు, మళ్ళీ పెట్టుకుంటున్నాను అన్నాడు.
హ్మ్. హ్మ్. అంటే రాష్ట్ర ప్రజల బాగోగు కోసమే పొత్తు పెట్టుకుంటున్నా అంటున్నారా?
మళ్ళీ అంటే ఇప్పుడు పొత్తు పెట్టుకుంటానికి రాష్ట్ర ప్రజలు బాగా అంటాడు, విడిపోవడానికి మళ్ళీ రాష్ట్ర ప్రజలు బాగానే అంటాడు ఆయన.
హ్మ్. హుహు.
కాబట్టి pawankalyan గురించి అయితే వేస్ట్, నన్ను అడగమండి pawankalyan గురించి.
హ్మ్.
chandrababu నాయుడు గురించే చెప్తా. ఆయన పెద్ద ఆయన, ఏమాట మాట విజన్ బాబు అంటారు ఆయన, ఆల్ఫ్రీ బాబు గారు అంటే ఆయన అంతకుముందు నేను వైసీపీ టీడీపీకే ఓటేసా పార్టీగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా పక్కా బాలకృష్ణ ఫ్యాన్ నేను, నా రింగ్ టోన్ కూడా అదే వస్తుంది.
హ్మ్.
ఇందా నెంబర్ ఇచ్చా కొట్టండి, జై బాలయ్య అనే వస్తుంది.
హ్మ్.
నా బాలకృష్ణ అంటే పిచ్చి.
హ్మ్.
chandrababu నాయుడు అన్నా కానీ నాకు కోపం ఏం లేదు, కాకపోతే ఆయన మీద నేను బాగా చేస్తున్నాడు జగన్ గారు.
హ్మ్.
వాళ్ళ పొత్తు మూలంగా నాకు తెలిసి ఏం ఉపయోగం లేదు.
హ్మ్.
సరే పెట్టుకుంటే పెట్టుకోమను.
హ్మ్.
ఇంకా ఇంకోటి ఏంటంటే chandrababu నాయుడు పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకుంటే ఉన్నాయి కూడా పోతాయి.
అంతే అంటారా?
నెత్తి మీద 1,00,000 ఎంట్రుకలు ఉన్నాయి, 50,000 అవుతాయి అవి.
హ్మ్. హుహు.
అంతే, దారిని పోయేదాన్ని బుధాన్ని వేసుకుంటామే.
ఇప్పుడు జగన్ గారి సొంత చెల్లెలే సెపరేట్‌గా కాంగ్రెస్‌లోకెళ్ళడం జరిగింది. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
అవునవును జరిగిందిగా. ఎట్లా చూసేదో అది ఆమె ఇష్టం. ఇప్పుడు ఆమె జగన్ అన్న చెల్లి కాదు, ఆమె బ్రదర్ అనిల్ కుమార్ గారి భార్య, రాజశేఖర రెడ్డి గారి కూతురు, అంతవరకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
జగన్ గారి చెల్లెలు అంటే అంతకుముందు రాష్ట్రం ఎప్పుడైతే విడిపోయిందో ఈయన సీఎం అయ్యాడో ఆ తర్వాత ఆమె ఫ్యామిలీ పరంగా వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
మరి తర్వాత తెలంగాణ వెళ్ళి నేను ఇక్కడే నా మెట్టినిల్లు పుట్టినిల్లు ఏదో అంది, అక్కడ పోటీ చేస్తానంది.
హ్మ్.
మళ్ళీ పోటీ చేయకుండా జనాలకి చెప్పింది అన్ని స్థానాల్లో పోటీ చేస్తానంది.
ఆ!
మళ్ళీ ఇక్కడికి వచ్చి అన్ని స్థానాల్లో పోటీ చేస్తానంది.
హ్మ్.
మళ్ళీ కాంగ్రెస్తో కలిసింది. మరి ఆమె ఇష్టం అది.
ఇప్పుడు అమరావతిలో షర్మిల గారికి అంటే షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నారు గదా! ప్రెజెంటు. ఆమె వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తే ఇక్కడ కాంగ్రెస్‌లో నిలబడే వ్యక్తికి మీరు ఓటేస్తారా?
మేము అసలు వేయం.
హ్మ్. అంటే ఆమె మాట నమ్మే పరిస్థితి ఉంటదా ఇక్కడ?
ఆ మాట ఎట్లా నమ్ముతారు? నాలుగు రకాల మాట్లాడే వాళ్ళని ఎవరు నమ్మరు.
హ్మ్.
ఇందా చెప్పాగా pawankalyan లాగా మాట్లాడితే ఎవరు నమ్మరు. ఇంకా pawankalyan కొంచెం బెటర్, వాడికి కొంచెం సినిమా క్రేజ్ ఉంది, ఈమెకి ఏమి లేదు.
హ్మ్. హ్మ్.
జగన్ అన్న చెల్లి అని చెప్పి ఆమెకి ఎందుకు వేస్తారు, జగన్ అన్నకి వేస్తారు. కానీ ఆ జగన్ అన్న కాదులే, నాకు అన్న కాదు, జగన్ గారు సీఎం కదా ఆయన, జగన్ గారికి ఓటేస్తారు కానీ ఆమెకి ఎందుకు వేస్తారు ఓటు?
హ్మ్. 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 హ్మ్.
వేయరు, ఉపయోగం లేదు.
ఇప్పుడు రాజధాని ఆపారు. అసంటి అతనికి ఎందుకు ఓటేయాలని చెప్పేసి అంటున్నారు. మీరేమంటారు దీనికి?
రాజధానిని ఆపలేదుగా, 3 రాజధానులు అని చెప్పాడుగా ఆయన.
హ్మ్. అంటే ఎక్కడ అభివృద్ధి జరగట్లేదు కదా! రాజధాని అని పేరు చెప్పి అమరావతి దగ్గర ఉన్న కోటలు బీటుబాటు తప్ప ఏం జరగట్లేదు అని చెప్పేసి అంటున్నారు.
అభివృద్ధి అంటే ఈ కోటలు బీటలు దాటినాయా వారినియా?
హ్మ్. హ్మ్.
ఏవి అమరావతిలో ఏమీ లేదు అసలు,
హ్మ్. హ్మ్. అసలేం జరగట్లేదని అంటున్నారు.
ఏం జరగట్లేదంటే మేము ఇక్కడే ఉంటున్నాం కదా, మాకు బాగానే ఉంది.
ఇందాక మీరు ఏదో ప్రజల్ని అడుగుతుంటే కూడా వాళ్ళు అంటే జనరల్ పబ్లిక్ కూడా ఈయన రావడం వల్ల ల్యాండ్ రేట్లు తగ్గిపోయినాయి అని చెప్పేసి అంటున్నారు.
అవునవును, ల్యాండ్ రేట్లు తగ్గినాయి కరెక్టే.
హ్మ్.
మరి ఇప్పుడు కోటి రూపాయలది 80 లక్షలు అయింది, 20 లక్షలు వేస్ట్ అయిపోయింది కదా వాళ్ళకి పాపం.
హ్మ్. హ్మ్.
అంటే అంతకుముందు 10,000 ఉండేది గజము, ఇప్పుడు ఆ గజం chandrababu నాయుడు గారు రాజధాని చేసేసరికి 1,00,000 రూపాయలు అయింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు పెరిగినాయి, ఏం చేసేసరికి 90,000 అయింది, 10,000 తగ్గినాయి.
హ్మ్. హ్మ్.
మరి బాధ బాధ ఉండేది కదా వాళ్ళకి.
హ్మ్.
మరి రేట్లు ఉన్న రేటు ఇప్పుడు 1,00,000 రూపాయల స్థలం ఉందనుకో, chandrababu వచ్చేసరికి 100 లక్షలు అయింది, జగన్ ఉండేసరికి 80 లక్షలు అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే 10 లక్షలది లక్షది 80 లక్షల దాకా ఉన్నట్టేగా, తృప్తి లేదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
కాబట్టి రేట్లు పెరగలేదు, అద్దెలు పెరగలేదు, బాధపడతారు, అది సహజం. అది వాళ్ళకి ఇంకా కావాలి.
హ్మ్. హ్మ్.
ఆయన జగన్ అన్న ఆలోచించేది ఏంటంటే 100 మంది ఉన్నాళ్ళలో 80 మంది లేని వాళ్ళు ఉంటారు, డబ్బు 80 మంది ఉంటారు, 80 మందికి అందాలా, 20 మందికి అందినా అందకపోయినా ఇబ్బంది లేదు.
అవును. హ్మ్. ఇప్పుడు ఇక్కడ అమరావతిలో మీరన్న 80 మంది ప్రజలైతే జగన్ గారి వైపు ఉన్నారా? అంటే ఆ సంక్షేమ పథకాలు వస్తున్నాయా వాళ్ళకన్నీ?
నేను చూసిన వాళ్ళందరినీ అడిగిన వాళ్ళందరికీ వస్తున్నాయండి, అది ఇబ్బంది లేదు.
హ్మ్.
అసలు సంక్షేమ పథకాలు అందరికీ వస్తున్నాయి, కులాలు గిలాలు పట్టించుకోవట్లే. అది పార్టీ అసలు ఏం పట్టించుకోవట్లే, పార్టీ సంబంధం లేదు, అసలు ఎవరికైనా వస్తున్నాయి.
ఓకే. పార్టీకి కూడా సంబంధం లేదా? హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు జనసేన రా, వాడు టీడీపీ రా, వాడికి పంపిమాకండి అని ఎవరేమంటలే.
హ్మ్.
అంటే వాలంటీర్లు బయలుపోయిద్ది, అందుకని అట్లా ఏం చేయట్లే ఎవరు, బ్రహ్మాండంగా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.